శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై మధ్యలో జరిగే అర్ధ సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మన ఆంగ్ల సంవత్సరాది ప్రకారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సుమారుగా మనం ఆరు నెలలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సరే, ఈ మొదటి ఆరు నెలల్లో కొద్దిమందికి బాగున్నప్పటికీ మరి కొద్దిమందికి ఇబ్బందులు. అంటే ముఖ్యంగా ఈ ఆరు నెలల్లో మొదటి ఆరు నెలల్లోనే మనకి శని భగవానుడు మారడం జరిగింది. అలాగే గురుగ్రహం కూడా మారడం జరిగింది. అలాగే రాహు కేతువు కూడా ఈ మొదటి ఆరు నెలల్లో మారడం వల్ల కొంతమందికి అనుకూలంగాను మరి కొంతమందికి ప్రతికూలంగాను రావడం జరిగింది. అయితే ఈ ద్వితీయార్థంలో అంటే సెకండ్ హాఫ్ జూలై నుంచి డిసెంబర్ మధ్యలో మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహువు, కేతువు పెద్దగా వీటి మీద మార్పులే ఉండే అవకాశం లేదు. యాజ్టీజ్గా ఈ గ్రహాలన్నీ కూడా అదే పొజిషన్లో డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యమైనటువంటి గ్రహాలు శని భగవానుడు, గురుగ్రహం వక్రగమనం పొందడం జరుగుతుంది. మరి ఈ ఈ రెండవ ఆరు నెలల్లో నవంబరు పన్నెండవ తారీఖు నుంచి గురుగ్రహం వక్రగమనం పొందడం జరుగుతుంది. ఎప్పటిదాకా? మార్చి పదకొండు వరకు కూడా ఈ గురుగ్రహం అంటే మనకి ఈ అర్ధ సంవత్సరంలో ఈ నవంబర్ పన్నెండు నుంచి సుమారు ఒక యాభై రోజులు గురువు వక్రించే ఉంటాడు. దాని తర్వాత కూడా కొన్నాళ్ళు వక్రగమనం, అది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అలాగే అక్టోబరు పదమూడో తారీఖు నుంచి శనిగ్రహం వక్రగమనం పొందడం జరుగుతుంది జనవరి ఇరవై వరకు. అంటే ఇంచుమించుగా ఈ అక్టోబర్ పదమూడు, నవంబరు, డిసెంబర్ మొత్తం శనిగ్రహం మనకి మీనరాశి అందే వక్రగమనం పొందడం జరుగుతుంది. అంటే ఈ వక్రగమనం పొందడం వల్ల కొంతమందికి అనుకూలంగాను మరికొంతమందికి ప్రతికూలంగాను మారడం జరుగుతుంటుంది. అంటే వక్రించిన గ్రహం ఏం చేస్తుందంటే తను ఉన్న స్థానం నుంచి పన్నెండవ స్థానాన్ని కూడా వీక్షించడం, అంటే అక్కడ ఫలితం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగానే దృష్టి కూడా మరి ఈ మూడు భావాల మీద, అంటే శనికున్నటువంటి మూడు పది భావాలతో పాటు ఏడవ భావం యొక్క దృష్టి కూడా మారడం జరుగుతూ ఉంటుంది. అంటే డబల్ యాక్టింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురుగ్రహం కూడా మనకి నవంబర్ పన్నెండు నుంచి వక్రగమనం పొందడం వల్ల ఇంచుమించుగా మళ్ళా బ్యాక్ వచ్చి ఫలితం ఇచ్చినట్టు కనబడుతుంటుంది. అయితే ఈ వక్రించిన గ్రహాలు ప్రధానంగా ఏం చేస్తాయంటే, మనం ఒక మొదటి ఆరు నెలలు చేసిన ప్రయత్నాల్లో ఏమైనా విఫలమై ఉంటే ఈ గురువు వక్రించినప్పుడు మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేయమని ఆ గురుగ్రహం మనకి చెప్తూ ఉంటుంది. మనం ఏదో వివాహం కొరకో, ఉద్యోగం కొరకో, ఏదైనా ధనం కొరకో, సంతానం కొరకో ప్రయత్నం చేసి ఉంటాం. ఈ సమయంలో అంటే మంచి మంచి జనవరి నుంచి అనుకొని మనకి నవంబర్ పదకొండు వరకు ఏ ప్రయత్నం చేసినా విఫలమైంది కాబట్టి గురువు వక్రించిన తర్వాత ఏంటంటే మళ్ళీ ఇంకొకసారి మనం ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. అంటే సాధారణంగా ఎవరి జన్మజాతకంలో గురువు వక్ర గమనంలో ఉంటాడో వాళ్ళకి పనులన్నీ కూడా గురువు వక్రించి ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంటాయి. అంటే గోచార రీత్యా గురువు వక్రించి మీ జన్మజాతకంలో గురువు వక్రించి ఉంటే కంపల్సరిగా ఈ గురువు వక్రించినప్పుడు మీరు ఏ పంతాలు పెట్టినా అవడం జరుగుతూ ఉంటుంది. కాని వారు కూడా ఇంకొకసారి ప్రయత్నం చేస్తే ఫలితం దక్కుతుంది. అప్పటికి కూడా అవ్వకపోతే దాన్ని కంప్లీట్గా వదిలివేయచ్చు. శని భగవానుడు కూడా మనకి అక్టోబర్ పదమూడు నుంచి వక్రగమనం పొందడం జరుగుతుంది. శని ఉద్యోగ కారకుడు కాబట్టి మరి గతంలో ఉద్యోగ ప్రయత్నం చేసి ఫెయిల్ అయినా లేదా మనకి ఉద్యోగం పోగొట్టుకున్నా తిరిగి సంపాదించడానికి ఈ శని భగవానుడు మీకు అనుకూలిస్తాడు. అలాగే మీ జన్మ జాతకంలో శని భగవానుడు వక్రించుంటే గోచార రీత్యా శని వక్రించినప్పుడు మీకు సాధారణంగా శుభ ఫలితాలు రావడం జరుగుతుంటుంది. అందుకనే చాలామంది గురుబలం పెరగాలన్నా శని బలం కావాలన్నా వారి వారి జన్మజాతక ప్రకారం వక్రించిన టైం కొరకు ఎదురు చూస్తుంటారు. కామన్గా ఆ వక్రించినటువంటి సమయంలో చాలా వరకు వారి పనులు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంటుంది. సరే, ఇది కొంత అనుభవం బట్టి అది ఉంటుంది కాబట్టి మనం ఉపయోగించుకున్న దాన్ని బట్టి ఆ ఫలితం ఉంటుంది. కాబట్టి కొన్ని ముఖ్యమైన ఫలితాలు రేపు ఆరు నెలల్లో ఏ ఏ రాశికి ఏ విధంగా జరుగుతుంది అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. కన్యా రాశి వారికి జూలై ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో జరగబోయే అర్ధ సంవత్సర ఫలితాలు ఒకసారి రివైండ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి మన శనిగ్రహం ప్రస్తుతం సప్తమ స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంది. ఇది ఎక్కువగా వీళ్ళకి ఏమవుతుందంటే వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు చాలా వరకు ఆటంకపడడం జరుగుతూ ఉంటుంది. దగ్గరగా రావడం, ఏదో కారణం వల్ల వాయిదా పడడం ఇవి జరుగుతూ ఉంటాయి. సాధారణంగా కన్యారాశి వారికి అబ్బాయిలకైనా అమ్మాయికైనా వివాహం కుదరడం అన్నది చాలా ఇబ్బందితో కూడుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వీళ్ళకి సప్తమ స్థానం పన్నెండవ స్థానం అయిందన్నమాట. మేషం నుంచి లెక్కెట్టుకుంటే మీనం అన్నది సహజ వ్యయస్థానం. ఈ వ్యయస్థానం వీళ్ళకి సప్తమ స్థానం అవటం వల్ల చాలా వరకు వివాహాలు ఆలస్యం అవడం, ఆలస్యం అవడంతో పాటు కొంతమందికి అంటే వివాహం తొందరగా అయితే ఏదో కారణం వల్ల డిఫరెన్సులు, విడిపోవడాలు, వేరే కనెక్షన్లు, ఎందుకంటే అది దిశోభరాశి అవుతుంది మీనం. ఈ విధంగా తొందరగా పెళ్ళైన వాళ్ళకి ఈ విధమైన ఎఫైర్ల వల్ల చికాకులు, విడిపోవడాలు జరుగుతూ ఉంటాయి. లేట్ అయ్యే వాళ్ళకి అసలు ఏమీ లేకుండా ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వారికి ఇంచుమించుగా మనకి అక్టోబర్ పదమూడో తారీఖును, అంటే ఎలాగా ఆరు నెలలు, అక్కడి నుంచి మూడు నెలలు అనుకుందాం, అక్టోబర్ పదమూడున శని భగవానుడు వక్రించి ఫలితం ఇవ్వబోతున్నాడు. అంటే సప్తమంలో ఉన్నటువంటి తన యొక్క స్థితిని కొద్దిగా రిలాక్సేషన్ ఇచ్చి ఆరవ భావం మీద ఎక్కువ దృష్టి పెడతాడు. ఎందుకంటే గతంలో జరిగిపోయినటువంటి రెండున్నర సంవత్సరాల్లో మీకు ఏదన్నా ఒక ఫలితం ఆశించి అవి బెంగపడిన ఉన్నా ఇవ్వలేకపోయినా ఈ సమయంలో మీరు మళ్ళీ ఒక ప్రయత్నం చేస్తే, అంటే వివాహం సప్తమ భావం కాబట్టి వివాహం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆరవ స్థానం ఏమున్నది వృత్తి స్థానం, సర్వీసు, మీరు మీరు పనిచేసే చోటు మీకే వర్తిస్తుంది. మీ కింద ఎవరైనా వర్క్ చేస్తుంటే మీ స్టాఫ్ ఎవరైనా వ్యక్తిగత స్టాఫ్ ఉంటే అది కూడా ఆరో స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మీకు ఈ అక్టోబర్ పదమూడు తర్వాత వివాహ ప్రయత్నాలు ప్రారంభిస్తే చాలా వరకు కుదిరే అవకాశం ఉంటుంది. అంటే గతంలో దగ్గరికి వచ్చిన సంబంధం తప్పిపోయినా పర్లేదు, దాన్ని మళ్ళీ ప్రయత్నం చేయండి, జరుగుతుంది. అలాగే ఉద్యోగం కూడా గతంలో ఏమన్నా మీకు ఉద్యోగ భంగం కలిగి ఉన్నా, గతంలో ఎక్కడన్నా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసి ఆ ప్రయత్నం మధ్యలో ఆగిపోయినా తిరిగి మళ్ళా ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మరి పోగొట్టుకున్న ఉద్యోగం కానీ కొత్త ఉద్యోగం కానీ లభించడానికి అక్టోబర్ పదమూడు తర్వాత కన్యా రాశి వారికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇక మామూలుగానే మీకు రాహు ఆరో స్థానంలో ఉంటూ చాలా వరకు ఇది ఆరో స్థానంలో రాహు ఏదైనా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, ఈ టీవీ మీడియాలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో, యానిమేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు ఉపయోగపడుతుంది. దానికి ఈ శని భగవాను కూడా సపోర్ట్ చేయడం వల్ల ఏదైనా నిరుద్యోగులకి మాత్రం ఇది ఒక వరం లాంటిది. అక్టోబర్ పదమూడు తర్వాత హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. ఇక ముఖ్యంగా శని అయిపోయాడు. ఇంకా గురుగ్రహం దశమంలో సంచరిస్తున్నాడు. దశమంలో ఉండి చతుర్థాన్ని చూస్తున్నాడు. అలాగే శని భగవానుడు కూడా చతుర్థాన్ని చూస్తున్నాడు దశమ దృష్టితో. అందుకని ఈ కన్యారాశి వారికి చాలా కాలంగా ఇల్లు కట్టుకోవాలి అన్నటువంటి మీ కోరిక, ఇల్లు కట్టుకోవచ్చు, కొనుక్కోవచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఈ సమయంలో నెరవేరుతుంది. అలాగే ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి మీ స్థిరాస్తి మీ యొక్క ఆధీనంలోకి రావడం జరుగుతుంది.
మీరు ఎక్కడో విదేశంలోనో ఇతర రాష్ట్రంలోనో ఎక్కడన్నా ఉద్యోగం చేస్తూ ఎలాగైనా సొంత ప్రాంతంకి వచ్చి ఇక్కడ ఏదో చేసుకుందాం అనుకున్న వాళ్ళకి కూడా ఈ సమయంలో అది హండ్రెడ్ పర్సెంట్ నెరవేరే అవకాశం ఉన్నది. అంటే ప్లేస్ చేంజు, అది మీకు అనుకూలంగా గృహ మార్పు, కొత్త గృహంలోకి, ఈ విధంగా చతుర్థ భావ ఫలితాలు చాలా వరకు అనుకూలిస్తాయి. ఆరో భావ ఫలితాలు కూడా హ్యాపీగా అనుభవించగలుగుతారు. ఇక నవంబర్ పన్నెండు తర్వాత ఈ గురుగ్రహం కూడా వక్రగమనం పొందడం వల్ల తొమ్మిదో స్థానంలోకి వచ్చిన ఫలితం దక్కుతుంది. తొమ్మిదో స్థానం అన్నది ఏంటంటే ఒక విధంగా మన పుణ్యం, అంటే మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మన యొక్క తొమ్మిదో స్థానం అన్నది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. అందులో జమ అవుతుంటాయి అన్నమాట మీ పుణ్య కార్యక్రమాలన్నీ కూడా. అవి అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడుతుంటాయి, మళ్ళీ నెక్స్ట్ జన్మకు కూడా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. ఈ విధంగా అయితే ఐదో భావం అన్నదంటే ఐదో భావంలో మనం గత జన్మలో ఏం చేసాం, ఎంత పుణ్యం చేసాం, అది ఈ జన్మలో మనకి ఎంతవరకు కలిసి వస్తుంది అన్నది ఈ ఐదో భావంలో ఉన్న గ్రహాలను బట్టి మనకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ నవంబర్ పన్నెండు తర్వాత ఈ గురువు తొమ్మిదిలోకి వచ్చి పంచమాన్ని వీక్షించడం వల్ల గత జన్మ పుణ్య ఫలితం ఈ జన్మలో పొందుతారు. అంటే సంతానం యొక్క అభివృద్ధి, వృత్తిలో టాలెంట్ పెరగడం, అలాగే మీకు ఒక గౌరవప్రదమైనటువంటి హోదా లభించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రహాల స్థితిని గమనించినప్పుడు ప్రతి రాశి వారికి కూడా ఈ రాబోయే ఆరు నెలల్లో అంటే ప్రధాన గ్రహాలైనటువంటి శని భగవానుడు మీనరాశిలో ఉండడం, మరి రాహు కుంభరాశిలో ఉండడం, కేతువు సింహరాశిలో ఉండడం, అంటే పాపగ్రహాలు ఏ రాశుల్లో ఉంటాయో ఆ రాశులకి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే మనకి ఆ గ్రహాలు యోగిస్తాయి. శుభగ్రహాలు మనం పెద్దగా ఏం పరిహారం చేయక్కర్లేదు, అవి ఆటోమేటిక్గా యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. శుభగ్రహాలు ఇచ్చే ఫలితాన్ని పాపగ్రహాలు అడ్డుకుంటాయి కాబట్టి మనం ఈ పాపగ్రహాలకి పరిహారం చేయవలసి ఉంటుంది. అదే ముఖ్యంగా ఎక్కువగా ఈ శని గురువు ఈ రెండు గ్రహాలు ప్రధానంగా ఈ రాబోయే ఆరు నెలల్లో ప్రతి ఒక్కళ్ళ జాతకం మీద ప్రభావం చూపుతుంది. ఎందుకంటే వక్రించిన గ్రహం తన బలాన్ని విశేషంగా పెంచుకుంటుంటుంది అన్నమాట. ఆ కారణం వల్ల సహజ భాగ్య రాజ్యాధిపతులైనటువంటి ఈ రెండు గ్రహాలు అంటే మనకి ఒక లక్ష్మీనారాయణ యోగం ఏర్పడినట్టు ఈ రెండు గ్రహాలు మనకి ప్రభావం చూపుతూ ఉంటాయి. ఈ సమయంలో మీరు ఏం చేయాలంటే కళ్యాణం చేయించాల్సి ఉంటుంది. అంటే ఎవరికి చేయించాలి? వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయించడం వల్ల కంప్లీట్గా మీకు శుభం జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ రాబోయే మనకి ఈ ఆరు నెలల్లో మరి కార్తీక మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ మీరు ఏదైనా దేవస్థానంలో సామూహికంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో పాల్గొంటే చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. అన్ని గ్రహాలకి ఆదిదైవంగా ఉన్నటువంటి పరమేశ్వరుడు శివుడు. వీలున్న వాళ్ళు ఏదైనా ఒక పంచారామాలు కానీ ఇటువంటి శివుని యొక్క ముఖ్యమైన క్షేత్రాలు ఒక్కసారి దర్శించడం మంచిది. అంటే ఏ ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయంలో చేయడం వల్లే ఎక్కువ ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా మనకి ఈస్ట్ గోదావరిలో ఈ ద్రాక్షారామం చుట్టుపక్కల ప్రతి నక్షత్రానికి సంబంధించినటువంటి ఒక దేవాలయం ఉన్నది. ప్రతి నక్షత్రానికి ఒక దేవాలయం ఆ చుట్టుపక్కల ఊర్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఆ విషయాన్ని మనకి ద్రాక్షారామం దేవాలయంలో డిస్ప్లే చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఏ నక్షత్రం వారు ఆ నక్షత్ర దేవాలయాన్ని సందర్శించడం వల్ల వారి యొక్క దోషం కూడా పరిహారం అవుతుంటుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. లేదు జన్మాంతరంగా మనం బాగుండాలి, మన వంశం బాగుండాలంటే ఆ ఇరవై ఏడు నక్షత్రాలకి సంబంధించినటువంటి ఇరవై ఏడు దేవాలయాలు కూడా ఒకసారి మీరు ఒక నెలలోనో సంవత్సరంలోనో దర్శించడం వల్ల చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది మనం కష్టపడి సాధించబడిన ఫలితాలు. సూక్ష్మంలో మోక్షం రావాలి, చిన్న ప్రయత్నంతో విఘ్నేశ్వరులాగా మొత్తం ఫలితం రావాలనుకుంటే గోసేవను మించింది లేదు. మరి ఏదైనా గోశాలలో గోసేవ అంటే ఆవుకి రెండు అరటిపళ్ళు ఒక బెల్లం ముక్క పెట్టడం అయితే కాదు. కంప్లీట్గా మీకు ఓపిక ఉంటే ఏదో ఒక రోజు ఆ గోశాలని శుభ్రంగా తుడిసి అక్కడ ఉన్నటువంటి ఈ ఆవు పేడ ఇవన్నీ కూడా శుభ్రం చేసి ఆవుకి మంచి వాతావరణం వచ్చేలా పెట్టడం, తర్వాత ఆవుకి శుభ్రంగా స్నానం చేయించి తర్వాత ఆవుకి తగు విధంగా సేవ చేసి పసుపు కుంకాలు అలంకరించడం వల్ల కనీసం ఒక దానికన్నా చేసుకుంటూ ఈ సేవ కన్నా మీరు ఆ గోశాలను శుభ్రం చేయడం వల్ల వచ్చే సేవ చాలా అఖండం. మీరు చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, అసలు ఏ దారి లేదు అనుకున్న వాళ్ళు ఒకసారి పవిత్రంగా నిర్వహిస్తున్నటువంటి గోశాల సందర్శించి అక్కడ ఒకసారి రోజంతా సేవ చేసి శుభ్రం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మర్నాడు నుంచి మీ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా మార్పు వస్తుందో చూడండి. ఇది కంప్లీట్గా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ప్రయత్నం చేసి చూడండి. సక్సెస్ మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. స్వస్తి.